ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
మీకు HYDRA నోటీస్ పంపి వచ్చారా? మా HYDRA వాళ్ళు వచ్చారా మీ ఇంటికి?
వచ్చారు, ఇస్తే మేము తీసుకోలేదు.
ఆ, నోటీసులు ఇచ్చారా? ఆ, తీసుకోలేదా?
తీసుకోమన్నాం మేము, మమ్మల్ని చంపేసి తీసుకోండి కావాలంటే అని చెప్పాము అంతే.
ఆ, ఆ, ఆ,
ఇంకా మేము కష్టపడి తీసుకున్నాము, తీసుకున్నాక మీరు ఇప్పుడు వచ్చి నోటీసులు అవి ఇస్తే ఎలా?
ఉమ్, అదేలే.
మేము తీసుకోము, మా మాకే సొంతం.
ఆ, ఉమ్,
మాకేమైనా ఒక వంద ఇల్లు లేవు, ఉందే ఒక ఇల్లే. ఇప్పుడు ఇల్లు ఆ ఇల్లు కూడా పడేస్తే మేము ఏడకుండాలా? ఏడ ఉండాలి చెప్పు?
ఆ, ఓకే.
అంతేనన్న, మేమైతే తీసుకో, మా ఇల్లు మాకే ఉండాలి.
ఆ, అంటే ఎప్పుడు ఇచ్చారు మీకు నోటీసులు? ఎప్పుడు ఇచ్చారమ్మా?
పది రోజులు, ఒక వారమో పది రోజులు అయింది.
ఆ, ఏమన్నారు వచ్చి?
ఏమనలేదు, మీరు ఈరోజు ఈరోజు నోటీసులు తీసుకొని రేపు ఖాళీ చేయమన్నారు.
రేపు.
మే మేము ఎలా చేస్తామని అన్నాం అంతే.
ఆ, ఉమ్, ఓకే. ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము నలభై ఐదు సంవత్సరాలు దాటి, ఇదేం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఏం కాదు.
నలభై సంవత్సరాలు ఉంటున్నారా? ఆ, ఆ. మరి నలభై సంవత్సరాలు ఎప్పుడైనా ఇట్లా నోటీసులు ఇచ్చారా?
ఇప్పుడు ఏమీ లేదు కేసీఆర్ అన్నప్పుడు, ఇప్పుడే ఫస్ట్ టైం.
ఆ, ఆ, ఓకే.
మాకు ఎప్పుడూ లేదు అసలుకి, అసలుకి ఈ గల్లీలోనే అచ్చంతే లేదు,
ఆ, ఆ, ఓకే. ఇదివరకు విన్నారా HYDRA పేరుని విన్నారా? కూల్ చేస్తున్నారు, చెరువుల దగ్గర ఆక్రమించుకున్నారని చెప్పి?
ఎప్పుడు ఇలా ఇదే ఫస్ట్ టైం.
ఆ,
ఈ చెరువుకి ఏమీ లేదు అసలుకి.
ఉమ్, ఓకే.
ఆ కంచేసారు అంతవరకు వాళ్ళది, ఇదంతా ఇంకా ఎవరి ఇల్లు వాళ్ళేనని ఎప్పుడు ఏ భయం లేదు అంతే.
ఉహు, ఓకే. ఇప్పుడు మరి కూల్ చేస్తామంటున్నారు, మరి ఏం ఏం చేస్తారమ్మా?
కూల్చే కూల్చేస్తే మేము ఒప్పుకోము,
ఆ, ఆ, ఉమ్,
మాది మాకే కావాలి. మేమేమైనా ఇదేమైనా ఆక్రమించుకుంటే సరే మీదే గవర్నమెంట్ అని తీసుకోవచ్చు. ఇది మేము కష్టపడి తీసుకొని డబ్బులు పెట్టుకొని కష్టపడి కట్టుకుంటే ఇప్పుడు కూల్చేస్తామంటే ఎట్లా ఉండిద్ది అన్న చెప్పండి?
ఆ, ఓకే.
అంతే.
అంటే చెరువుల దగ్గర ఇల్లు కట్టుకుంటే మరి చెరువులు వాగులు మొత్తం పొంగి పొ- పొర్లుతున్నాయని చెప్తున్నారుగా.
మా చెరువు ఏం బొంగదు, అదంతే.
ఆ, ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి దీని ద్వారా.
ఎప్పుడు లేదన్న, అప్పుడు ఉండేది డ్రైనేజ్ నీళ్ళే కానీ చెరువు బొంగించడం అంటే ఎప్పుడు ఇప్పటికి ఏమి రాలే. చెరువు మంచిగానే ఉంది.
ఉమ్,
ఈ చెరువు ఎప్పుడు అంటే నీళ్ళు పోతూ ఉంటాయి కదా అటు, ఎప్పుడు పొంగలేదు.
ఉమ్, ఓకే. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది, ఎప్పుడు ఏ చింత లేదు.
ఆ,
ఈయన వచ్చాడు, ఐదు వందల సిలిండర్ అన్నాడు, గ్యా గ్యాసులు తగ్గిస్తాము, కరెంటు బిల్లులు తగ్గిస్తాము అన్నారు. ఏం తగ్గిపోయినా మేలే కానీ అలాగే కూలీని అలా చేసుకొని కట్టుకుంటాం. కానీ ఇప్పుడు ఇల్లులో కూల్చమంటే ఇది చాలా తప్పు.
ఉమ్, ఓకే. నలభై సంవత్సరాల నుంచి పో- ఈ, ఆ, ఓన్ హౌసా కొన్నదా ఎట్లా మీ ఇల్లు?
కొన్నదే చోటు కొనుక్కొని రూములు కట్టుకున్నాం, రేకులు ఇల్లు.
కొన్నదేనా? ఆ.
అప్పుడు ఇంకా డ్రైనేజ్ వాటర్ లోపలికి వస్తున్నాయి లేకి ఇంక ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం. మొన్న మొన్నే లోన్ తీసుకొచ్చి కట్టుకున్నాం. నా లోన్ ఎలా తీరాలో చెప్పు?
ఉమ్,
ఇప్పుడు మా ఇల్లు కూల్ చేస్తామంటే లోన్ వాళ్ళు ఒప్పుకుంటారా? లోన్ కట్టకుండా తప్పిద్దా?
ఓకే. ఇప్పుడు మీ కాలనీ వాళ్ళు ఏమంటున్నారు?
మా కాలనీ వాళ్ళన్నీ మా ఇల్లు మాకే కావాలని అన్నారు. అందరం ఒకటే మాట మీద అన్నాం.
ఆ, ఇప్పుడు ఇల్లు కూల్ చేస్తే మీ ప- పరిస్థితి ఏంటమ్మా?
అందుకే కూల్చొద్దు అంటున్నాము.
ఆ,
కావాలంటే మాకు ఇసమియండి చచ్చిపోతాం, మా ఇల్లు గోలగొట్టుకొని మా పిల్లలకి అందరికీ ఇసమియండి తాగి చచ్చిపోతాం. అంతగా ఇల్లులు కావాలంటే వాళ్ళకి, వాళ్ళు మనుషులను అర్థం చేసుకోకపోతే ఎందుకన్నా ప్రభుత్వం?
ఉమ్, ఆ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్తున్నారు ఒకవేళ.
మాకు ఏ బెడ్రూమ్ వద్దు, మా ఇల్లు మాకుంటే చాలు.